చిత్తూరు ప్రజల సమస్యలకు పబ్లిక్ రెడ్ రెస్ కార్యక్రమం ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ఆలసత్వం చేయకండి సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో ముప్పై ఎనిమిది ఫిర్యాదులు అందాయి స్వీకరించిన తూరు స్టూడీ ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదు ధరల సమస్యలను త్వరతగత పరిష్కరించాలని సమాయత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ తురుష్ ఆదేశించారు ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధత పనిచేయాలి జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని మరియు అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు అడ్మిన్ ఇన్ఛార్జ్ ఎన్సార్ రాజశేఖర్ రాజు గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉంది అని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై ఎనిమిది ఫిర్యాదులు అందాయి వాటి వివరాలు